తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సబ్సిడీ గొర్రెలు, బర్రెల పథకాన్ని ఇకపై టెండర్ల ద్వారా అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిసిందే. వెటర్నరీ అధికారులు, పశు వైద్యులు, దళారుల దోపిడీని అరికట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ పథకం మొదటి విడతలో అనుసరించిన కొనుగోళ్ల పద్ధతి వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ అని గుర్తించి నిబంధనలను మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సీఎం కేసీఆర్ నిర్ణయం వెలువడగానే ఉత్తర్వులు జారీ కానున్నాయి.
గొల్ల కురుమలను ఆదుకోవటానికి గొర్రెల పథకం, పాడి రైతులకు గేదెల పంపిణీ పథకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చిస్తూ అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకాలు అవినీతి అక్రమాలకు కేంద్ర బిందువులుగా తయారయ్యాయి. పలువురుపై కేసులు నమోదు చేసినా అక్రమాలకు అడ్డుకట్ట పడటం లేదు. దీంతో రెండో విడతలోనైనా పకడ్బందీగా అమలు చేయాలని పశుసంవర్ధక శాఖ అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. దీంతో రెండు ప్రతిపాదనలను ప్రభుత్వం ముందుంచారు. టెండర్ల ద్వారా బర్రెలు, గొర్రెలను సేకరించి పంపిణీ చేయటం మొదటి ప్రతిపాదన. సబ్సిడీ సొమ్మును లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయటం రెండో ప్రతిపాదన. గొల్లకురుమల అభివృద్ధి కోసం రెండు వేల పద్దెనిమిది జూన్లో గొర్రెల పంపిణీ పథకాన్ని సీఎం కేసీఆర్ ప్రారంభించారు. ఈ పథకం లక్ష్యం రెండేళ్లలో ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల యూనిట్లు. ఒక్కో యూనిట్కు ఇరవై గొర్రెలు, ఒక్కో పొట్టేలు కలిపి కోటి యాభై మూడు లక్షల జీవాలను పంపిణీ చేయాల్సి ఉంది. రెండేళ్లలో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించారు. ఇందులో లిస్ట్ ఏలో మూడు లక్షల అరవై ఏడు వేల ఇరవై మంది లబ్ధిదారులకు డెబ్బై లక్షల పదివేల గొర్రెలు పంపిణీ చేశారు. ఇక లిస్ట్ బిలో మూడు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది లబ్ధిదారులకు డెబ్బై ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల గొర్రెలు పంపిణీ చేయాల్సి ఉంది. ఇప్పటివరకు ఐదు లక్షల ఎనభై నాలుగు వేల గొర్రెలను మాత్రమే అందజేశారు. ఈ గొర్రెలన్నీ కాపలాదారుల వద్ద ఉన్నాయా లేవా, అమ్మేసి ఉంటే కారణాలేంటి అనే అంశాలపైన ప్రభుత్వం విచారణ జరిపించింది. గ్రామాల వారీగా సర్వే చేయించింది. ఈ సర్వే ద్వారా పలువురు వెటర్నరీ డాక్టర్ల దోపిడీ, అధికారుల చేతివాటం, దళారుల దందా కూడా వెలుగులోకి వచ్చాయి. కొన్ని చోట్ల గొర్రెలు గ్రౌండింగ్ చేయకున్నా చేసినట్లు చూపించారు. Telangana Vijaya dairy, Nalgonda Rangareddy dairy, Mulkanur మహిళా డైరీ, కరీంనగర్ డైరీలోని రెండు లక్షల పదమూడు వేల మంది సభ్యులకు ఒక్కొక్కరికి ఒక పాడిగేదెను సబ్సిడీపై అందజేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఒక్కో పాడి పశువుకు ఎనభై వేల రూపాయలు యూనిట్ ధరగా నిర్ధారించింది. దానికి అదనంగా ఐదు వేలు రవాణా, ఇతర ఖర్చుల కోసం కేటాయించింది. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీ ఇస్తారు. మిగిలిన ఇరవై ఐదు శాతం లబ్ధిదారుడు భరించాలి. ఇతరులకు యాభై శాతం సబ్సిడీ ఖరారు చేశారు. మిగిలిన యాభై శాతం వాటాను లబ్ధిదారుడు చెల్లించాలి.
బ్యాంకులతో సంబంధం లేకుండా ఈ పథకాన్ని అమలు చేయాలి. బర్రెలను ఎక్కడి నుంచైనా ఎవరి నుంచైనా కొనుగోలు చేసే స్వేచ్ఛను లబ్ధిదారుడికి ఇచ్చారు. అయితే అధికారులు, దళారులు కలిసి ఈ పథకాన్ని పక్కదారి పట్టించారు. రెండు మూడు లీటర్ల పాలు కూడా ఇవ్వని మార్కెట్లో ముప్పై వేలకు మించి ధర పలకని గేదెలను వెటర్నరీ వైద్యులు ముప్పై వేలకు కొనిపించారు. ఒక్కో డాక్టరు ఒక్కో యూనిట్పై పదివేలకు తగ్గకుండా గిట్టుబాటు చేసుకున్నట్లు సర్వేలో తేలింది. బర్రెలు తీసుకొచ్చే వాహనాల ఖర్చు కూడా రైతులతోనే పెట్టిస్తున్నట్లు స్పష్టమైంది. వివిధ జిల్లాల నుంచి ఫిర్యాదులు కూడా అందాయి. దీంతో సర్కారు అక్రమాలను అరికట్టేందుకు రంగంలోకి దిగింది.